Welcome to our channel. త్వరలో శనిదేవుని యొక్క అతి వక్రగతి ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతుంది, సంపదల అనుమతి ఇవ్వబోతుంది. జ్యోతిష శాస్త్రంలో శనిదేవునికి ఉండే ప్రాధాన్యత అంతే ఇంత కాదు. శనిదేవుడు కర్మదేవుడు, ఆయన కర్మలను అధిపతి, క్రమశిక్షణ నేర్పించే దేవుడు, న్యాయానికి ప్రతీక. అటువంటి శనిదేవుడు క్రమశిక్షణతో పనిచేసే వారికి ఎప్పుడూ కరుణిస్తాడు. ప్రస్తుతం శనిదేవుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే సెప్టెంబర్ పదవ తేదీన మీనరాశిలో శనిదేవుడు అతివక్రం జరుగుతుంది. అసలు సాధారణ వక్రగతితో ఉన్న శని తనకు సప్తమ స్థానమైన కన్యరాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్న కారణంగా అతి వక్రం చెందుతాడు. డెబ్బై ఐదు రోజుల పాటు శనిదేవుడి అతి వక్రస్థితి కొనసాగుతుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశిలో లాభస్థానంలోని శని అతి వక్రం చెందడం వల్ల అనేక విధంగా ధనలాభాలు వస్తాయి. షేర్ల బిజినెస్ చేసే వారికి లాభాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి సమస్యల నుంచి బయటపడతారు. విదేశాల్లో ఉద్యోగం కోసం చేయాలనుకున్న వారి కలలు నెరవేరుతాయి. మిథున రాశి వారికి దశమ స్థానంలో శని సంచారం చేస్తూ అతివక్రం చెందడం వల్ల వీరికి కలిసి వస్తుంది. ఉద్యోగంలో పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. పదోన్నతులు కలుగుతాయి. నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వారికి అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. తండ్రి నుంచి ఆస్తులు వస్తాయి. కర్కాటక రాశి వల్ల నవమ స్థానంలో శని సంచారం చేస్తూ అతివక్రం చెందిన వారికి ఉన్న శని దోషం తొలగిపోయి అష్ట కష్టాల నుంచి బయటపడతారు. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఆశించిన పురోగతి కలుగుతుంది. ఉద్యోగాలకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. సొంతింటి కల నెరవేరుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి ఆరవ స్థానంలో శని సంచారం చేస్తూ అతివక్రం చెందడం వల్ల వీరికి ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లో లాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి అధికార యోగం పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్స్ వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఈ యొక్క శని అతి వక్రం చెందడం వల్ల కలిసి వస్తుంది. అనేక మార్గాల్లో డబ్బు సంపాదిస్తారు. ఈ సమయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.